ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వటంతో పాటుగా free food, దాంతోపాటుగా మీకు ఇండివిజువల్గా రూమ్ కేటాయిస్తూ free accomodation కూడా కల్పిస్తుంది ప్రభుత్వం. మీరు గనక ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ గోల్డెన్ ఆపర్చునిటీ మీకోసమే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ వీడియో చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, అంటే APPSC గ్రూప్స్ ఎగ్జామ్ కానీ, యూపీఎస్సి ఎగ్జామ్ కానీ, లేక ఆర్ఆర్బి కానీ, లేక మరి ఇతర లైక్ బ్యాంకింగ్ కానీ, లేక ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే మీకు మంచి క్వాలిటీ కోచింగ్ అందించడంతో పాటుగా మీకు వ్యక్తిగతంగా రూమ్స్ ఇస్తూ అక్కడే మీకు మంచి క్వాలిటీ ఫుడ్ కూడా అందిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇంతే కాకుండా మీకు క్వాలిటీ స్టడీ మెటీరియల్ కూడా అందిస్తుంది. ఒక ఎగ్జాంపుల్గా గత డిఎస్సిలో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కోచింగ్ ఇప్పించి దీని ద్వారా చాలామంది విద్యార్థులు టీచర్స్గా మారారు. అదే అంబేద్కర్ స్టడీ సర్కిల్స్. ఈ అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ ద్వారా రాష్ట్రంలో 4 సెంటర్స్ ఉన్నాయి. ఈ 4 సెంటర్స్ ద్వారా ఎవరైతే ఏదైనా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే వాళ్ళకి ఇక్కడ కోచింగ్ పూర్తిగా ఫ్రీగా ఇస్తారు. అది కూడా వీళ్ళు కోచింగ్ ఇవ్వరు, మంచి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే ఆ ఫీజు అనేది ఈ ఇన్స్టిట్యూట్ అనేది పే చేస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి మంచి అకామిడేషన్ అంటే మంచి రూమ్ ఇస్తారు, చదువుకోవటానికి అనువుగా ఉండేటటువంటి రూమ్, దాంతోపాటుగా మంచి క్వాలిటీ ఫుడ్ కూడా అందిస్తారు. ఈ విధంగా ఇక్కడ కోచింగ్ అనేది అందిస్తారు. ఇక్కడ మనం ఒక్కసారి కోచింగ్ అనేది మనం ఇక్కడ పొందినట్లయితే, అంటే ఒక్కసారి ఇక్కడ మనం జాయిన్ అయినట్లయితే ఆ కోచింగ్ పూర్తి అయ్యే వరకు అక్కడే ఉండాలి, మధ్యలో మనం బ్రేక్ తీసుకుని రాకూడదు, అంటే మధ్యలో వదిలేయకూడదు. సో ఈ విధంగా ఈ అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఎవరైతే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో మీరు ఇమీడియట్లీగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి జన్మభూమి పోర్టల్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు వాట్సాప్ నెంబర్ ఒకటి ఉంది, ఆ నెంబర్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు డిస్క్రిప్షన్లో నేను ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ముందు ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే జన్మభూమి పోర్టల్ ఏదైతే ఉందో చాలామంది కంప్లైంట్ ఇస్తున్నారు, దానివల్ల సర్వర్ డౌన్ అవుతుంది, క్రాష్ అవుతుంది, అప్లికేషన్ ప్రాసెస్ అనేది సరిగా జరగటం లేదు. సో దానికోసం ఈ సెంటర్స్ ఏం చేశారంటే ఒక నెంబర్ని, టోల్ ఫ్రీ నెంబర్ అనుకోండి, ఒక నెంబర్ని ప్రొవైడ్ చేశారు. ఆ నెంబర్కి కనుక మనం కాల్ చేసినట్లయితే ఆ నెంబర్ సహాయంతో వాట్సాప్ ద్వారానే మన అప్లికేషన్లను స్వీకరిస్తున్నారు. సో ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నిజంగా నిరుద్యోగులకు. ఇమీడియట్లీగా మీరు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేటటువంటి నెంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి ఇమీడియట్లీగా అప్లై చేసుకుని, సో ఈ విధంగా free coaching, ఫుడ్, అలాగే మీకు అకామిడేషన్ ప్రొవైడ్ చేసేటటువంటి, దాంతో పాటుగా మంచి క్వాలిటీ స్టడీ మెటీరియల్ కూడా ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ కాకండి. ఇమీడియట్లీగా అప్లై చేయండి. Thank you.